Hi hello welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో మంచి స్నాక్ రెసిపీ అయితే చేసేసుకుందాం. ఎముకలకు మంచి బలాన్ని ఇచ్చి ఉక్కులాగా తయారు చేసి మన బాడీలో ఇమ్యూనిటీని పెంచే రాగి పిండితో ఈరోజు స్నాక్స్ చేసేసుకుందాం. అవే ragipindi pakoda. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, మీ అమూల్యమైన కామెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెనైతే తీసుకోండి. అందులోకి 4 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే ఇలా స్లైస్ లాగా అయితే కట్ చేసుకొని వేసుకోండి. అందులోకి రుచికి సరిపడా కాస్త సాల్ట్, పావు టీ స్పూన్ అంత పసుపు, సన్నగా కట్ చేసుకున్న 2-3 పచ్చిమిరపకాయలు, 2 ఇంచుల అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. దాంతోపాటు ఒక అర స్పూను జీలకర్ర పొడి, ఒక గుప్పెడంత కరివేపాకు, కొత్తిమీరను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటితో పాటు మనము ఒక స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది తినేటప్పుడు. అలాగే ఇప్పుడు ఒక కప్పు రాగిపిండి అయితే వేసుకుంటున్నా. మా క్వాంటిటీకి అయితే రాగిపిండి ఒక కప్పు సరిపోతుంది. మీరు మీ క్వాంటిటీని బట్టి, మీ స్ట్రెంత్ని బట్టి మీరైతే పిండి అయితే యాడ్ చేసుకోండి, తక్కువ ఎక్కువ అనేది. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మనం ఫస్ట్ అయితే ఒక 2-3 నిమిషాల పాటు ఇవి ఉట్టివే కలిపేసుకోవాలన్నమాట. గట్టిగా మనం ఇలా క్రష్ చేసుకుంటూ కలిపినట్టయితే ఉల్లిపాయలో ఉన్న వాటర్ అయితే రిలీజ్ అయ్యి మనకైతే వెట్గా అవుతుంది ఈ పిండి అనేది. కొంచెం రాగి పిండిలో కూడా జిగురు అనేది స్టార్ట్ అవుతుంది అనమాట, జిగురు రావడం. ఇప్పుడు అవసరాన్ని బట్టి మీరు కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ చపాతి ముద్దలాగా కొంచెం మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా కలుపుకోవాలన్నమాట. ఇలాగే కొద్దిసేపు ఉల్లిపాయలు బాగా క్రష్ చేసినట్టు కలిపినట్టయితే రాగి పిండిలో నుంచి కూడా జిగురు అనేది రావడం స్టార్ట్ అవుతుంది. ఉల్లిపాయల నుంచి వాటర్ కూడా అదే సరిపోతుంది అనమాట. అవసరాన్ని బట్టి కాస్త కాస్త అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకసారి అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోకండి, పిండి అయితే లూజ్ అయిపోతుంది. ఇలా వాటర్ అన్నీ కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా మనము ఇవి పిసికినట్టయితే కొద్దిసేపటి తర్వాత మనకు పిండి అనేది ముద్దలాగా తయారవుతుంది. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత చెక్ చేసుకోండి, గుప్పెట్లోకి ఇలా తీసుకొని ముద్దలాగా వస్తుందో లేదో చూడండి. బాగా ముద్దలాగా వచ్చింది కదా. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి వేడి చేసుకొని ఫ్రై చేసుకొని తర్వాత పొట్టు తీసేసుకొని సన్నగా ముక్కలు చేసుకున్న పల్లీలను అయితే వేసుకుందాం. పల్లీలు అనేవి ఇవి పైన వేసుకుంటేనే మనకు క్రిస్పీగా క్రంచిగా అయితే ఉంటాయి పకోడీ. ఫస్ట్లో వేస్తే తొందరగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఈ పల్లీలు వేసుకున్న తర్వాత మనం జస్ట్ అలా కలిపేసుకొని మనము వేసేసుకోవాల్సి ఉంటుంది పకోడా అనేది. ఈలోపు మనము స్టవ్ పైన అయితే డీప్ బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి మనం ఒక్కొక్కటి రౌండ్గా చేసుకొని లేదా మీకు ఇష్టమైన షేప్స్ వేసుకుంటూ పొడి పొడిగా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా నేను వేస్తున్నట్టు చిన్న చిన్న ముద్దలుగా అయినా కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉన్నప్పుడే వేయాలి. తర్వాత రాను రాను ఫ్లేమ్ని అయితే మీడియంలోకి అయితే మనము టర్న్ చేసేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత వీటిని అయితే మనము ఫ్లిప్ చేసేసుకోవాలి.
లో ఫ్లేమ్ పెట్టుకున్నట్టయితే ఫస్ట్లోనే ఆయిల్ అనేది బాగా లాగేసుకుంటాయి అన్నమాట. అందుకోసమే మనము సిచ్యువేషన్ బట్టి ఫ్లేమ్ని అయితే అడ్జస్ట్ చేసేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా అయితే వస్తున్నాయి మనకి, ఎక్కడ కూడా విరిగిపోకుండా, ఎక్కడ పొడి పొడి అవ్వకుండా. మీరు కావాలనుకుంటే వీటిని పొడి పొడిగా కూడా వేసేసుకోవచ్చు. ఇలా మీరు తీసుకున్నవన్నీ కూడా 2-3 విడతలుగా అయితే వేసేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అయితే మనము ఈ స్నాక్స్ అయితే చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదురుతుందో నాకు కమెంట్ ఇవ్వండి. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. ఇప్పటిదాకా నా వీడియోస్ చూడని వారైతే నా వీడియోస్ చూసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు. Until then bye. Thanks for watching.